హాయ్ అండి, welcome to our channel Dhanya Tej. ఈరోజు వీడియోలో మనం అరటికాయతో క్రిస్పీ ఫ్రైస్ తయారు చేస్తాం. చాలా బాగుంటుందండి. పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ కన్నా చాలా టేస్టీగా క్రంచీగా వస్తాయి. ముందుగా అరటికాయను తీసుకుని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా నిలువుగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన అరటికాయ ముక్కలని ఒక బౌల్లోకి తీసుకొని రుచికి తగ్గట్టు కారాన్ని, కొద్దిగా ఉప్పు, అర టీ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపిండి, అర టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ సన్న రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వను వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం ఫ్రైస్కి కోట్ అయ్యే విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. హై ఫ్లేమ్లో నూనెను వేడి చేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన అరటికాయ ముక్కలన్నింటినీ క్రిస్పీగా ఫ్రై చేసుకుని కావాలనుకుంటే పైన చాట్ మసాలా వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే అలాగే సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.